దేవుని మహోన్నతమైన నామమునకు నిత్యము మహిమ కలుగును గాక. నేటి వాక్య ధ్యానం కొరకు మీకా గ్రంథం 5వ అధ్యాయం. యెరూషలేమును గూర్చి ప్రభు ఈ యొక్క ప్రవచన వాక్కుని తెలియచేస్తూ ఉన్నారు. ఒక గొప్పగా దానిని పిలవడం ఇక్కడ మనం గమనిస్తాం. సైన్య సమూహములు కలిగిన నగరము అని, సైన్య సమూహములు కలిగిన ఒక గొప్ప నగరము అని యెరూషలేమును పొగుడుతూ చెబుతూ, నువ్వు సమూహములుగా నీ సైన్యాన్ని సమకూర్చు, శత్రువు ముట్టడించబోతున్నారు, వారు ఇశ్రాయేలు ప్రజల పరిపాలకుణ్ణి కొట్టబోతున్నారు, కాబట్టి నువ్వు సైన్యంగా సిద్ధపడు అని చెప్తున్నారు. వాస్తవానికి ఇశ్రాయేలీల పరిపాలకుడు ఆ రాజు ఎవరు అని మనం ఆలోచన చేస్తే సిద్కియా. ఆ సిద్కియా కొరకు ఆ మాటలు రాయబడుతూ ఉన్నాయి. రాజులు 2వ గ్రంథం 25వ అధ్యాయము 7వ వచనంలో ఆ మాటలు మనకు కనబడతాయి. అతన్ని కంచు సంకెళ్లతో బంధించి బబులోనుకు తీసుకువెళ్తున్నారు. ఆ విషయాన్ని వారికి గుర్తు చేస్తూ శత్రువు చేతుల్లోనికి పరిపాలన చేసే నాయకుడు, అధికారి వెళ్ళిపోయాడు. అలా ఉంది ఇక్కడ పరిస్థితి అని యెరూషలేము గురించి ప్రభు వివరిస్తూ ఒక గొప్ప ప్రవచనాన్ని మీకా ద్వారా తెలియచేస్తున్నారు. అదేమనంటే, బెత్లెహేమా ఎఫ్రాతా, నువ్వు విలువలేని దానివని, చిన్నదానివని అందరూ కూడా నిన్ను తక్కువ చూపు చూస్తున్నారు, కానీ నా కొరకు ఇశ్రాయేలును ఏలబోయేటువంటి ఆ గొప్ప వ్యక్తి ఎవరు కూడా ఇప్పటికి వరకు అలాంటి వాళ్ళు రాలేదు. అలాంటి ఆయన ప్రత్యక్షం కాబోతున్నాడు అని ఒక గొప్ప ప్రవచనాన్ని తెలియచేయడం జరిగింది. యేసుక్రీస్తు ప్రభువారి కొరకు అనేక ప్రవచనాలు ఆయన రావడానికి ముందే ఉన్నాయి.
ఇది నిజంగా ఆశ్చర్యం. ఒక వ్యక్తి పుడతాడు అని, ఆ పుట్టే వ్యక్తి ఎక్కడ పుడతాడో, పుట్టిన వ్యక్తి ఏమవుతాడో, ఆయన కార్యకలాపాలు ఏంటో, చివరికి ఏమైపోతాడో అన్ని విషయాలు కూడా సుస్పష్టంగా దేవుడు తన ప్రవక్తల ద్వారా ముందే బయలుపరుస్తూ వచ్చాడు. ఈ యొక్క అద్భుత ప్రవచనం క్రీస్తు పూర్వం 700 సంవత్సరాలకు ముందే ఈ విషయాన్ని తెలియచేశారు. ఎంత ఆశ్చర్యం! ఈ బెత్లెహేము యెరూషలేముకు దాదాపుగా 10 కిలోమీటర్లు దక్షిణంగా ఉంది. ఇది చాలా చిన్న గ్రామం. అప్పుడు లెక్కల ప్రకారంగా ఈ గ్రామంలో దాదాపుగా 200 మంది నివాసం ఉండేవారట. అంటే ఎంత చిన్న కుగ్రామమో మనం అర్థం చేసుకోవచ్చు. ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ఆ గ్రామాలు అన్ని కలిపితే అక్కడ ఆ ఏరియాకి ఎఫ్రతా అనేటువంటి ఒక పేరుండేది. ఆ ఎఫ్రతా అనేటువంటి ఆ ప్రాంతంలో ఈ యొక్క బెత్లెహేము కూడా ఉన్నది. ఆ ఏరియాకు ఈజీగా చెప్పాలంటే ఎఫ్రతా అనేటువంటి విషయాన్ని మాట్లాడుతూ ఉండేవారు. మీకు అర్థం అవటానికి ఒక మాట చెప్తాను. ప్రస్తుతం మనం ఉంటున్నటువంటి ఏరియాలో చుట్టుపక్కల ఒక 4 ఊర్లు కలుసుకొని మేముండేటువంటి మేజర్ పంచాయతీ ఉంది. ఈ మేజర్ పంచాయతీ అంతటిని ఈ మేము ఉంటున్న ఊరి పేరునే ప్రస్తావన తెస్తారు. అంటే అలాగున ఆ కాలంలో ఎఫ్రతా అనేది ఒక మేజర్ ఊరుగా ఉండేది. దాన్ని ఆనుకుని ఉన్న గ్రామమే బెత్లెహేము. ఇది చాలా చిన్న గ్రామం, అందుకనే నువ్వు స్వల్ప గ్రామము అన్నారు. రూతు గ్రంథంలో మొదటి అధ్యాయము 2వ వచనాన్ని మనం చదివితే నయోమి ఉండేటువంటి ఊరు కూడా అదే, నయోమి ఉన్నటువంటి స్వగ్రామము అదే. సమూయేలు గ్రంథం మొదటి గ్రంథంలో 17:12 మనం చూస్తే దావీదు కూడా అదే ప్రాంతానికి చెందినవాడు. ఒక మహా మహా గొప్పవారందరూ కూడా ఆ స్వల్ప గ్రామం నుంచి రావడం ఎంత ఆశ్చర్యం. దావీదు పుట్టింది బెత్లెహేమే, ఆ ఎఫ్రతా ప్రాంతమే.
యేసు ప్రభు వారు కూడా పుట్టింది ఆ యొక్క బెత్లెహేము ప్రాంతమే. అంటే ప్రపంచాన్ని ఏలే, సర్వలోకాల్ని ఏలేటువంటి నాయకులు, రాజులు ఆ బెత్లెహేము అనబడిన ఆ స్వగ్రామం, ఆ చిన్న గ్రామము నుంచి రావడం ఎంత ఆశ్చర్యం. విలువ లేని ఊరికి విలువ చేసింది. ఈరోజు ప్రపంచంలో బెత్లెహేము తెలియని ప్రజలు ఉండరు. క్రైస్తవులైనా, హిందువులైనా, ముస్లిమ్స్ అయినా, ఇంకా ఇతర సంబంధమైనటువంటి ఏ మత సంబంధించిన వారికైనా బెత్లెహేము గూర్చినటువంటి ప్రస్తావన ఖచ్చితంగా వాళ్ళకి తెలుసు. అంత విలువ వచ్చేసింది. దావీదు రాజు పుట్టి పెరిగినందుకంటే కూడా యేసు ప్రభును గూర్చే ప్రపంచానికి తెలిసింది. ఒక మాట ఆధ్యాత్మికంగా మనం జ్ఞాపకం చేసుకుంటే, విలువ లేకపోయి, విలువ ఇవ్వకపోయి, నిన్ను ఎవరు పట్టించుకోకుండా చిన్న చూపు చూచిన పరిస్థితి ఒకవేళ నేటి దినాన్ని నువ్వు అనుభవిస్తే, దేవుడు నిన్ను ఆయన అనుకుంటే ప్రపంచానికి పరిచయం చేయగలడు. నువ్వు ఎవరివో ఎవరికి తెలియకపోవచ్చు, కానీ ఆయన నువ్వు ఎవరివో అనేది ప్రపంచానికే తెలియచేయగలడు. అంత గొప్ప దేవుడు. విలువ లేని వారికి విలువ ఇచ్చి, పట్టించుకోలేని వారికి అందరి పట్ల బాధ్యతను కనుపరచగలిగినటువంటి గొప్ప దేవుడు మన దేవుడు. అందుకే అంటున్నాడు, ఈ యొక్క యేసు ప్రభు యొక్క ప్రత్యక్షతను వారు చూడబోతున్నారు అని. ఇంత విలువలేని గ్రామానికి యేసుక్రీస్తు వలన విలువ వచ్చింది. ఇశ్రాయేలీల గురించి మరికొన్ని విషయాలు ప్రభు తెలియచేస్తున్నాడు. ఆయన ప్రజలకు ఆయన కాపరిగా ఉంటాడని, ఆయన ప్రజల పట్ల బహుశ్రద్ధ వహిస్తాడని, వారిని ఎంత క్షేమంగా చూస్తాడు అని అంటే మరింత అపురూపంగా వారిని చూస్తాడని ఈ యొక్క మీకా గ్రంథం 5వ అధ్యాయంలో చాలా విషయాలు ఆయన ప్రస్తావన తీసుకొస్తున్నారు. ఆయన వారి పక్షమున నిలిచి ఉంటాడు. శత్రువులు వారి మీదకు దండెత్తి వచ్చినా ఆ శత్రువులను సైతము మట్టి కరిపించేలా చేస్తారు. ఆ కాలములో తరచూ అష్షూరు ప్రజలే ఈ యొక్క యెరూషలేము మీదకు దాడి చేస్తూ ఉండేవాళ్ళు. వాళ్ళే యెరూషలేమును చాలా నాశనం చేసి పారేశారు. ఆ యొక్క యెరూషలేము గురించి ప్రభు చెప్తున్నారు, ఇంతటి నాశన పరిస్థితులు వచ్చాయి కదా, ఈ నాశనం అయిపోయినటువంటి అష్షూరు వారి సంగతిని నేను చూసుకుంటాను. ఆ నాశనానికి కారణమైనటువంటి పరిస్థితి ఏదైతే ఉందో దాని గురించి నేను శ్రద్ధ చూపిస్తాను అని ప్రభువు తెలియచేస్తున్నాడు. ప్రియ దేవుని జనాంగమా, ఈరోజు మన ప్రభువు ఇశ్రాయేలు పక్షంగా ఉన్నాడు అని మనం చెప్తున్నాం, కానీ నేటి దినాన్న ప్రపంచ పక్షంగా, అందరి పక్షంగా ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. కొన్ని విషయాలు ప్రత్యేకంగా చెప్తా ఉన్నారు. ఏమనంటే, యేసు ప్రభు అట వారికి కాపరిగా ఉండబోతున్నాడట. ఆయన నమ్మిన ప్రజలకు ఆయన కాపరిగా ఉంటాడు. తర్వాత అంటున్నాడు, ఆయన శత్రువుల చేతిలో నుండి వారిని విడిపిస్తాడు అట. నిజమే, ఆయన చెప్తున్న మాటలు. మనం పాపపు బంధకాల్లో ఉన్నాం, శత్రువైనటువంటి అపవాది కోరల్లో చిక్కడిపోయి ఉన్నాం. ఆ యొక్క అపవాది యొక్క కోరల్లో నుంచి మనల్ని విడిపిస్తాడు. అప్పుడున్నటువంటి ప్రజల గురించి చెప్తున్నాడు, అష్షూరు ప్రజల్లో నుంచి మిమ్మల్ని నేను విడిపిస్తానని ఆయన అంటున్నారు. మంచు ఉన్నట్లుగా నేను ఉంటాను మీకు. మంచు ఒక చెట్టుకు అంటుకుపోయి ఉంటది కదా, అలాగున నేనుంటాను అంటూ మంచు దీవెనలకు సూచన. ఆయన ఏమంటున్నాడు అనంటే, నేను మీతో దీవెనలు కుమరిస్తూ ఉంటాను, మీ బ్రతుకులను దీవెనకరంగా నేను మారుస్తాను. మీరు అనేక విషయాల నిమిత్తమై బాధపడుతూ మా బ్రతుకులు ఎలాగనా ప్రభు మాతో ఉన్నాడా, ఆయన సమాధానం మాతో ఉందా, ఆయన క్షేమం కలిగి ఉండలేకపోతున్నామేంటి అనే ఒక అపోహలో మీరున్నారు. అయితే ఆయన మాట్లాడుతున్న మాట, నేను మంచు ఎలాగైతే ఒక చెట్టుకుంటుందో గడ్డుకుంటుందో అలాగున నేను మీకు ఉంటాను. ఎంత గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం బిడ్డారా. ఇంకా ఆయన చెప్తున్నారు, నేను గుర్రములను లేకుండా చేస్తాను అంటున్నాడు. ఇక గుర్రాలు ఉండవట. ఎందుకు గుర్రాలు ఉండవు? ఆ ప్రజలకు గుర్రాలు అంటే దాని అర్థం ఏంటి అని అంటే గర్వం. వారు గర్వంతో పేటరేగిపోతూ ఉన్నారు కనుకన దేవుడు శత్రువులకు అప్పగించాడు. ఇప్పుడు ప్రభు ఏం చెప్తున్నాడు? వాళ్ళు శత్రువు చేతులకు వెళ్ళిన తర్వాత ఆ గర్వం అంతా కూడా అణిచివేయబడింది. ఇక నేను ఎంటర్ అవుతాను కదా, వాళ్ళు గర్వం లేకుండా ఉంటారు అని. రెండవది ఉంది, ఈ గుర్రాలు కామకత్వానికి సూచన. గర్వం మాత్రమే కాదు, కామకత్వానికి సూచన. వారు విపరీతమైనటువంటి వ్యభిచారమైనటువంటి మనసు కలిగి ఉండేవాళ్ళు. ప్రభు అంటున్నాడు, నేను ఆ మనసును వారికి తీసేబోతున్నాను అని. శత్రువులను నాశనం చేస్తానంటున్నాడు. వారి చేతుల్లోంచి విడిపించడం మాత్రమే కాదు, వారిని నాశనం చేస్తాను. శత్రువులు ఇంకెన్నడూ మీ వైపు చూడకుండానట్లుగా అంటున్నాడు. ఎలాగున దేవుడు కార్యం చేయబోతున్నాడంటే, ఇశ్రాయేలీలు ఐగుప్తు బానిసత్వంలోంచి బయలుదేరినప్పుడు ఈ భయంకరమైనటువంటి ఎర్ర సముద్రం వారు ఎదుర్కోవలసి వచ్చింది. ఆ ఎర్ర సముద్రం దాటేటట్లుగా ప్రభు తన కార్యాన్ని జరిగించగా ఇశ్రాయేలీయులంతా కూడా డెక్క కూడా మిగలకుండా అవతలకి వెళ్ళిపోయారట. అప్పుడు ఫరో అతడి సైన్యము సముద్రంలో సకానికి వచ్చున్నారు. ఆ సైన్యములకు అధిపతి అయినటువంటి దేవుడే ఫరో సైన్యమును ఆ యొక్క సముద్రంలో మట్టి కరిసేలాగా చేసేసాడు. ఇక మరెన్నడూ కూడా ఐగుప్తుకి సంబంధించిన ఛాయ కూడా శత్రుశేషము మిగలనే మిగలలేదు. దేవుడు తన ప్రజల పక్షాన అంత గొప్ప కార్యములు చేస్తాడనేది అద్భుతమైనటువంటి రుజువై ఉన్నది. ఇంకా అంటున్నాడు, వారి మంత్ర విద్య ఎవరైతే చేస్తున్నారో వారిని నేను నాశనం చేయబోతున్నాను అన్నాడు. వాళ్ళు కలిగినటువంటి ఆ మంత్ర విద్య ఉందే, మాంత్రిక తాంత్రిక వ్యవహారాలు కలిగి ప్రజలను ప్రలోభ పెట్టే ఒక భయంకరమైనటువంటి పరిస్థితులు ఆ నాటి కాలంలో ఉండేది ఎక్కువగా. అందుకనే నేను ఆ మాంత్రిక విద్యను కూడా నాశనం చేయబోతున్నానని అపోస్తలుడైన పౌలు గారు సువార్త ప్రకటిస్తూ ఉంటుండగా ఒక పుతోను అనే దయ్యము పట్టినటువంటి ఒక యవనస్తురాలు ఆ అమ్మాయిని బాధ పెడుతూ సొమ్ము చేసుకుంటున్న దుర్మార్గులు ఆ రోజు ప్రభువు పౌలు గారిని ప్రేరేపించగా ఆ పుతోను దయ్యం పట్టినటువంటి ఆ వ్యక్తిని గద్దించగా ఆ దయ్యం వదిలిపోయింది, ఆమె క్షేమం కలిగింది. పేతురు గారు అద్భుతమైన పరిచర్య చేస్తున్న కాలం అది. గారడి సీమోన్ అనేటువంటి వాడు ప్రజలను ప్రలోభ పెడుతూ నేనేదో గొప్పవాణ్ణి అని చెప్పించుకునేలాగా గారడి విద్య చేస్తున్నాడు. ప్రజలను అలాగున మోసం చేస్తున్నాడు.
పేతురు గారు వచ్చిన తర్వాత వారు కూడా వచ్చాడు. నేను చేసే గొప్ప కార్యాల కంటే వీళ్ళు చేసే గొప్ప కార్యాలు చాలా గొప్పవి. నేనంతా కూడా కనికట్టు చేస్తున్నాను, మంత్ర విద్య ఉపయోగిస్తున్నాను, కానీ వీళ్ళ మాత్రం దైవ శక్తిని వినియోగిస్తున్నారని గమనించాడు. వాడు కూడా వెళ్ళాడు. అలాగున ఈరోజు కూడా చాలా మంది ఈ మంత్ర విద్య చేస్తున్నారు. చెడుపు, చల్లంగము, భానుమతి, ఇంకా ఇలాంటివి ఎన్నో ఉన్నాయి. అవన్నీ చేస్తూ ఉన్నారు ఆ కాలంలో కూడాను. అందుకనే అలాంటి వారిని లేకుండా తరిమేస్తాను అని సౌలు రాజు కాలములో సౌలు అలాగే కర్ణపిశాచం కలిగిన వారిని తగిలేశాడు. అనేక మంది రాజుల కాలంలో ఇలాంటి మంత్ర విద్య సంబంధించిన వారిని గెంటి పారేశారు. వారు అప్పుడు క్షేమము కలిగి ఉన్నారు. ఎందుకనంటే ప్రజలను దేవుని వైపు తిప్పడానికి బదులుగా వారి వైపు తిప్పేసుకుంటున్నారు. చాలా విచారాన్ని కలుగు చేస్తుంది. అందుకనే మనం ప్రజలను దేవుని వైపు త్రిప్పాలి తప్ప మన వైపు త్రిప్పుకోకూడదు. చాలామంది రోజున అలాంటి ప్రలోభాలు పెట్టేటువంటి సేవకులు కూడా తయారైపోయారు. ఏదో జరుగుతుంది మా దగ్గర, ఏదో ఉంది మా దగ్గర అని చెప్పుకునేలాగా లోకానికి కనబరుచుకుంటూ ఉన్నారు. నువ్వు కాదు కనబడవలసి, ప్రభు కనబడాలి, ఆయన నామం హెచ్చించబడాలి. ఆయన ఎవరోనట పేరు పెట్టి పిలుస్తారట, ఆయన ఎవరోనట మన విషయాలు చెప్పేస్తారట, ఆయన ఎవరోనట ఎలాగంటే అలా పడిపోతారట జనాలు. వెళ్దాం చూద్దాం, ఏంటి చూస్తావు అక్కడ? నీ పేరు పెట్టి మీ అమ్మ నాన్న ఎన్ని సంవత్సరాలు పెట్టి పిలుస్తున్నారు నిన్ను? మీ స్కూల్లో వెళ్ళలేదు, మీ ఊర్లో వెళ్ళలేదా, మీ ఫ్రెండ్స్ పిల్లలేదా? ఇప్పుడు నిన్ను పేరు పెట్టి పిలిస్తే ఏమవుతుంది అక్కడ? భ్రమ. నన్ను పేరు పెట్టి పిలిచేలాగా కార్యం చేయి ప్రభువా, ఆ సేవకుడులో నువ్వు ఉండండి, నా పేరు చెప్పండి. ఎందుకు వచ్చింది? ఏ నీ పేరు నీకు తెలదా? ఎవరో పిలిస్తే గాని ఏం చెప్పాలి అక్కడ? నీ కష్టం ఉందమ్మా, బాధ ఉందమ్మా, సమస్య ఉందమ్మా, నువ్వు అప్పులు తిప్పలు పడుతున్నావమ్మా, నీకు ఇది లోటు ఉందమ్మా అని ఆయన పేరు పెట్టి చెప్పాలా? ఏ నీకు లోటు ఉందని దేవుడికి తెలీదు అంటేనండి దేవుడు వారిలో నుంచి మాట్లాడాలండి. ఏ నీతో డైరెక్ట్గా నువ్వు ప్రార్థన చేస్తే మాట్లాడట్లేదా? నువ్వు ప్రార్థన చేస్తే ఆయన వినట్లేదా? అనేక వాటికి జవాబు ఇవ్వలేదా? అంటే ఏంటండి, అలా పేరు పెట్టి పిలిస్తే ఎంత బాగుంటుంది అలా అందరిలోనూ. అందరిలో పేరు పెట్టి పిలవాలంటే ఊర్లో ఒక మైక్ ఎట్టేసుకో, నీ పేరు ఒక అతనికి చెప్పు, ఆ మైక్ సెట్టోడికి, ఇంకో ఇన్ని డబ్బులు ఇస్తాను, నా పేరు ఉదయం నుంచి సాయంత్రం వరకు పిలిచామనుకో బాగుంటుంది.
ఊరంతా వినబడుతుంది. 10 మందికి ఎందుకు, ఊరంతా వినబడుతుంది. ఒకవేళ నిజంగానే దేవుడు పేరు పెట్టి పిలిస్తే సంతోషం. దానికోసం నువ్వు భ్రమపడిపోయి పిచ్చెట్టిపోవలసిన పనేమి లేదు. ఇంతమందిలో నన్నే పిలిచారు అని అనిపించుకోవసరం లేదు. నీ పేరు మనుషులు కాదు పిలాల్సింది, నీ పేరు పెట్టి దేవుడు నిన్ను పిలవగలగాలి. అట్టి ఆధ్యాత్మికమైన అనుభవంలోనికి నడిపించబడాలి. అలాంటి ప్రార్థనా జీవితాన్ని నువ్వు కలిగి ఉండాలి. ఈరోజు గారడి విద్య లాంటి పరిస్థితులు ప్రజల్లో చూస్తున్నప్పుడు బాధ కలుగుతూ ఉంది. ప్రజలను ప్రలోభ పెట్టే పరిస్థితులు కలుగుతూ ఉన్నాయి. నేను వారికి వ్యతిరేకని కాదు, కానీ దేవుని ఆత్మకు వ్యతిరేకమైనటువంటి పరిస్థితులు కనబడుతుంటే ఖచ్చితంగా నేను వ్యతిరేకనే. వారు నా వారా పరాయి వారా అని కాదు, దేవుని వాక్యానికి విరుద్ధంగా బ్రతుకుతున్నారు. ఆ పిలిచేవాళ్ళు మంచోళ్ళే, కానీ అక్కడికి వెళ్ళే ప్రజలు మాత్రం అమాయకమైన ప్రజలైపోయి, అయ్యయ్యో ఈరోజు నన్ను పిలవలేదు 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 ప్రభువా పిలిచేయి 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 అని తెగ భ్రమపడిపోతున్నారు. ఆ కాలంలో ఎలాంటి గారడి విద్యలు చేస్తుంటే జనాలు తండోపతండాలుగా వెళ్ళిపోయేవారు. మహా గొప్పోళ్ళు ఇక్కడికి వచ్చేసారని ఫీల్ అవుతూ ఉండేవాళ్ళు. అందుకే అంటున్నాడు, మనుషులు గొప్పోళ్ళని, గారడి విద్య చేసేవాళ్ళని గొప్పోళ్ళని నువ్వు భావిస్తున్నవే, విలువ లేని స్వల్ప గ్రామమైన నీలో నుంచే ఒక గొప్ప దేవుడు ప్రత్యక్షం కాబోతున్నాడు. ఆహా, ఎంత గొప్పతనం! ఆయన పేరు పెట్టి పిలిచేవాడు మాత్రమే కాదు, మనతో ఉండిపోయేవాడు, మనతో ఉండిపోయేవాడు. ఎంత గొప్ప ఆశ్చర్యం! ప్రియ దేవుని జనాంగమ, ఈరోజు దేవుని వాక్యాన్ని వింటున్న వారులారా, మనుషుల వైపు కాక దేవుని వైపు చూడాలని దైవజనుడిగా నేను తెలియచేస్తున్నాను. ఆయన అంటున్నాడు, విగ్రహాలు లేకుండా చేస్తాను, ప్రజలు నిజ దేవుని వైపు తిరగకుండా విగ్రహాల వైపు తిరిగిపోతున్న కాలం అది. కనుక విగ్రహ సంబంధమైన పరిస్థితులు లేకుండా చేస్తాను, నిజమైన దేవుడైన నా వైపు వారిని త్రిప్పుకుంటాను అని ప్రభు చెప్తున్నాడు. మరి ఈ రోజు నుంచి చాలామంది వెంబడిస్తున్న బ్రతుకుతున్న బ్రతుకును విడిచి దైవ వాక్య క్రమమైనటువంటి నిజమైన దేవుడు ప్రత్యక్షతను గుర్తించి ఆ నిజ దేవునిలో సాగిపోవాలని సేవకునిగా తెలియచేస్తున్నాను. మరొక మాట చెప్తున్నారు, అషేరా దేవిని నాశనం చేసేస్తాను. ఆ కాలంలో ప్రజలు అషేరా అనేటువంటి ఒక దేవతను ఆరాధన చేస్తూ ఉండేవారు.
వీళ్ళు అషూరు ప్రజలుగా మారిపోయారు. అషూరుకి వెళ్ళిన తర్వాత అక్కడ అలవాటు చేసుకున్నారు ఈ దేవతారాధన. నిజమైన దేవుణ్ణి మరిచి శత్రువుల చేతిలో చిక్కడిపోయినప్పుడు కలిగిన ఆ బానిసత్వ బ్రతుకులో అక్కడ నేర్చుకున్నటువంటి, అక్కడ తెలుసుకున్నటువంటి పరిచయమైన ఈ అషేరా దేవతను వారు పూజించడం ప్రారంభించారు. ఆయన అంటున్నాడు, అలా చేస్తున్నారు కనుక నేను పట్టణాన్ని కూడా నాశనం చేసేస్తాను. ఎందుకు ఇవన్నీ నాశనం చేస్తాడు ఆయన అంటే, తన ప్రజలు కీడులో, నాశనంలో, నష్టంలో, సత్యాన్ని ఎరగకుండా ఉండడంలో, భ్రమ అనేటువంటి భ్రమలోనే ఉండిపోయి ఒక అయోమయమైన ప్రజలైపోయారు. అందుకే ఆ ప్రజలందరికీ ఒక నాయకుడు ఉద్భవించబోతున్నాడు. ఆయన ఈ ప్రజలందరినీ కూడా సత్య మార్గంలో నడిపిస్తారు. ఆ నాయకుడు ఎవరో కాదు, మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు ప్రభువారు. ఆయనే ఇలాంటి పనికిమాలిన పరిస్థితులన్నిటిలో నుంచి ప్రజలను విడిపించి క్షేమకరమైన స్థితిని దయచేస్తారు. నీ జీవితంలో అసమాధానం, గర్వం, నాశనమైన పరిస్థితి, శత్రువులు వేలుబడి, విగ్రహ సంబంధమైన మనసు, ఈ లోక సంబంధమైన మంత్ర విద్య, ఇలాంటి స్వభావాలతో బ్రతుకుతున్నావా? నా ప్రభు వాటన్నిటి నుంచి ఈరోజు నిన్ను విడిపించబోతున్నాడు, క్షేమము దయచేయబోతున్నాడు. అటు కృపలో ప్రతి ఒక్కరూ నడిపించబడి దైవ వాక్యానుసారంగా జీవితాలు కట్టుకొని ఆయన కృపలో బలపరచబడి ఇతరులకు దీవెనకరంగా, దేవునికి మహిమకరంగా జీవించేటట్లుగా ప్రభు మీ జీవితాల్లో బలమైన రీతిలో సహాయము చేయునుగాక. ఆయన కృపలో మిమ్మలను వర్ధిల్లింపజేసునుగాక. ఏ ఏ పరిస్థితులు మీ జీవితాన్ని నాశనం చేసాయో ఆ నాశన స్థితిలో నుంచి క్షేమ స్థితిలోనికి మిమ్మలను యేసు ప్రభు నడిపించునుగాక. ఆమేన్.